హలో అందరికీ, welcome back to it's me Niharika YouTube channel. ఇది నేను వరలక్ష్మి వ్రతం రోజు తీసుకున్న వ్లాగ్ అనమాట. నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇంట్లో నాకు ఫంక్షన్లైనా పూజలైనా ముందు రోజు నైట్ అసలు నిద్ర రాదు. అలారం పెట్టుకున్నా కూడా అలారం కంటే ముందే నిద్ర లేస్తాను. అలా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకున్నా. తర్వాత నేను కూడా స్నానం చేసి వచ్చి బయట గడపకి పసుపు బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గులు వేసుకున్నాను. నెక్స్ట్ పూజకు కావాల్సిన ప్రసాదాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని నేను కూడా రెడీ అయ్యి వచ్చి కూర్చున్నాను. కావాల్సినవన్నీ కూడా దగ్గరే పెట్టుకొని కూర్చున్నా, ఎందుకంటే ఒకసారి కూర్చున్న తర్వాత పదే పదే లేస్తే నాకు అసలు ఇష్టం ఉండదు. నేను ఇంతకుముందు పూజ చేసుకున్నప్పుడు కలసం లేకుండా చేసుకునేదాన్ని, ఓన్లీ అమ్మవారి ఫోటో మాత్రమే పెట్టి చేసుకునేదాన్ని. కాకపోతే నాకు కలసం పెట్టుకొని చేసుకోవాలనిపించింది ఈ సంవత్సరం. అలా అని మా గురువు గారిని అడిగితే పెట్టుకోవచ్చు, అందులో తప్పేం లేదు, కాకపోతే ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తే ప్రతి సంవత్సరం అలాగే చేసుకోవాలి అని అన్నారు. సో ఆయన ఎలా చెప్పారో ఆయన చెప్పినట్టు యాజ్ టీజ్గా ఫాలో అయ్యాను. అలా ఎవరైనా కలసం ఆనవాయితీ లేకుండా చేసుకోవాలి అనుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళని కానీ లేకపోతే ఎవరైనా పంతులు గారిని కానీ కనుక్కొని చేసుకోవచ్చు. అలా కలసాన్ని ఏర్పాటు చేసుకున్నాక నేను ఇక్కడ అమ్మవారి కోసం యాలుకల మాలను తయారు చేసుకుంటున్నా. యాలుకల మాల కోసం నేను ఒక పదకొండు యాలుకలు తీసుకున్నాను. అవి కూడా పుచ్చులు లేకుండా, అంటే పాడైపోయినవి కాకుండా మంచిగా ఉన్నవి తీసుకొని పసుపు నీళ్ళలో ఒక నిమిషం పాటు ఉంచేస్తే దండ గుచ్చుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత పసుపు గంధం బొట్లు పెట్టేసి అమ్మవారి మెడలో వేసుకున్నాను. ఏ పూజ స్టార్ట్ చేసే ముందైనా ఫస్ట్ మనం పసుపు గణపతికే కదా పూజ చేసుకుంటాం, ఎలాంటి విఘ్నాలు ఉండకూడదని.
నమః ఓం ద్వైమతురాయ నమః ఓం ప్రముఖాయ నమః ఓం సన్ముఖాయ నమః ఓం కృతియే నమః ఓం జ్ఞానదీపాయ నమః ఓం సుఖ సురారిభిదే నమః ఓం మహాగణపతయే నమః ఓం మన్యాయ నమః ఓం మహా ఓం పురాణాయ నమః ఓం పురుషాయ నమః.
అలా గణపతి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పసుపు గణపతికి పూజ చేసుకొని స్వామివారికి కూడా నైవేద్యం చూపించాను. తర్వాత అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకుంటున్నా.
ఓం ప్రకృత్యై నమః ఓం వికృత్యై నమః ఓం విద్యాయై నమః ఓం సర్వభూతహితప్రదాయై నమః ఓం విభూత్యై నమః ఓం పరమాత్మికాయై నమః.
అలా నేను ఫోన్లో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పెట్టుకొని చూసి చదువుకుంటూ పూజ చేసుకున్నా. నాకున్నంతలో నేను ఎంతవరకు చేయగలనో అంతవరకే చేసుకున్నా. నాకు తెలిసి వ్రతం అనేది అమ్మవారికి ఎంత భక్తితో చేస్తున్నాం, ఎంత శ్రద్ధగా, ఎంత నిర్మలమైన మనసుతో చేస్తున్నాం అనేదే ముఖ్యం. అమ్మవారు నాకెంత ఆర్భాటంగా చేశారు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు అనేది చూడదు, ఎంత భక్తితో చేసింది, ఎంత నిర్మలమైన మనసుతో చేసింది అనేదే చూస్తుంది అని నా నమ్మకం.
తర్వాత అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, పూలు ఇట్లా అమ్మవారికి వాయనం సమర్పించి అమ్మవారి కోసం చేసిన ఐదు రకాల ప్రసాదాలను కూడా అమ్మవారికి నివేదన చేసి తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతినిచ్చాను. అలా నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఎప్పట్లాగా కంటే కూడా ఈసారి ఇంకా బాగా చేసుకున్నట్లుగా అనిపించింది నాకు. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతంకి మా ఆయన దగ్గర ఉండేవారు. ఈసారి కొంచెం పని మీద ఆయన వేరే ఊరు వెళ్ళడం ద్వారా నేను ఒక్కదాన్ని చేసుకోవాల్సి వచ్చింది అన్నీ కూడా. తర్వాత నేనేమైనా తెలుసో తెలియకో పూజలో నేను ఏమైనా పొరపాట్లు చేసుంటే క్షమించమని అమ్మవారికి క్షమాపణ చెప్పుకొని ఇక్కడ ఒక ఐదు మంది ముత్తైదువులకు వాయనం అనేది రెడీ చేసుకుంటున్నా. వాయనం కోసం నేను ఇక్కడ ఒక బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, ఆకులు, వక్క, గాజులు, నానబెట్టిన శనగలు, పసుపు కొమ్ము, ఖర్జూరం, పూలు ఇట్లా అన్నీ కూడా రెడీ చేసుకొని ముందే పెట్టుకుంటే వాళ్ళు వచ్చినప్పుడు హడావిడి లేకుండా ఇవ్వచ్చు అని చెప్పి అలా రెడీ చేసుకుంటున్నా ముందే. అలా మార్నింగ్ నుంచి ఇంకా మా పిల్లలు కూడా ఏమీ తినలేదు, అందుకే పూజ అయిపోగానే ప్రసాదాలు తింటున్నాం అనమాట. వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.